మన ప్రమేయం లేకుండా మన శరీరంలో నిరంతరం జరిగే ఒక అద్భుతమైన మెకానిజం గురించి ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నాం. అదే మన శ్వాస. మనం పెద్దగా పట్టించుకోం కదా, కానీ ఈ చిన్న పని వెనుక ఓ పెద్ద కథే నడుస్తుందన్నమాట. ఏంటో అది చూసేద్దామా? ఒక్క క్షణం ఆలోచించండి. మనం మెలకువగా ఉన్నా, గాఢనిద్రలో ఉన్నా మనల్ని బ్రతికించే ఆ నిరంతర శక్తి ఏంటి? అది మనల్ని అస్సలు వదిలిపెట్టదు, ఎప్పుడూ. అవును, అది మన శ్వాసే. రోజుకి సుమారు 20,000 సార్లు చేస్తామట ఈ పనిని, మనకు తెలియకుండానే. ఇదే మనకు జీవనాధారం. సరే, ఇక లోపలికెళ్ళి చూద్దాం ఈ అద్భుతమైన ప్రయాణం ఎలా సాగుతుందో. సరే, ముందు మనం అసలు శ్వాస అంటే ఏంటి, దాన్ని సరిగ్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే ఊరికే గాలి పీల్చి వదలడం మాత్రమే కాదనమాట. దీన్ని ఇలా ఊహించుకోండి. మన శరీరాన్ని ఒక ఇంజన్లా అనుకుంటే దానికి కావాల్సిన ఇంధనం అంటే పెట్రోల్ లాంటిది మనం పీల్చే ఆక్సిజన్. ఈ ఫ్యూయల్ లేకపోతే ఇంజన్ నడవదు. అలాగే ఆక్సిజన్ లేకపోతే మనం చేసే ఏ పనికి శక్తి ఉండదు. సరే, ఇప్పుడు మనం ఒక్క శ్వాసను పట్టుకుని దాని వెంటే వెళ్దాం. బయటి ప్రపంచం నుంచి మన శరీరంలోకి దాని ప్రయాణం ఎలా ఉంటుందో చూద్దామా? ఇదొక సాహసయాత్ర లాంటిది. మనం గాలి పీల్చుకోగానే అది మన ముక్కు లేదా నోటి నుంచి లోపలికి వెళ్ళి శ్వాసనాళం అనే ఒక హైవేలో ప్రయాణించి నేరుగా ఊపిరితిత్తుల్లోకి చేరుకుంటుంది. అక్కడ లక్షల కొద్దీ చిన్న చిన్న గాలి సంచులుంటాయి. వాటినే వాయుగోళాలు అంటారు. అసలు మ్యాజిక్ అంతా జరిగేది ఇక్కడే. ఓకే, ఇప్పటివరకు ప్రయాణం చూశాం కదా. ఇప్పుడు అసలు సిసలైన ఘట్టం, ఆ మార్పిడి. ఊపిరితిత్తుల లోపల ఏం జరుగుతుందో ఆ అద్భుతమైన మార్పిడి గురించి ఇప్పుడు చూద్దాం. అక్కడ వాతావరణం ఎలా ఉంటుందో తెలుసా? ఒక బిజీ మార్కెట్లాగా. ఒక గివ్ అండ్ టేక్ పాలసీ అనమాట. మనం పీల్చిన గాలిలో ఉన్న విలువైన ఆక్సిజన్ పరుగెత్తుకెళ్లి రక్తంలో కలిసిపోతుంది. అదే టైంలో మన శరీరమంతా తిరిగి వచ్చిన చెడు గాలి అంటే కార్బన్ డయాక్సైడ్ రక్తం నుంచి బయటికొచ్చి ఈ గాలి సంచుల్లోకొచ్చేస్తుంది. ఇదంతా రెప్పపాట్లో జరిగిపోతుంది. ఎంత గ్రేట్ కదా! సరే, ఇప్పుడు ఆక్సిజన్ రక్తంలోకైతే వచ్చేసింది. ఇక్కడ్నుండి దాని నెక్స్ట్ స్టాప్ ఎక్కడా, దాని జర్నీ ఎలా ఉంటుందో చూద్దాం. ఇక్కడ సీన్లోకి మన గుండె వస్తుంది. అదొక సూపర్ ఫాస్ట్ కొరియర్ సర్వీస్ లాంటిది. ఆక్సిజన్తో నిండిన రక్తాన్ని పంప్ చేసి బాడీలో ఉన్న ప్రతి మూలకి, ప్రతి ఒక్క కణానికి డెలివరీ చేస్తుంది. సరే, కణాలకు ఆక్సిజన్ ప్యాకేజీ అందింది. అవి ఆ ఫ్యూయల్ వాడుకుని మనకు కావలసిన ఎనర్జీని తయారుచేస్తాయి.
ఈ ప్రాసెస్లో కార్బన్ డయాక్సైడ్ ఒక వేస్ట్ ప్రొడక్ట్లా, అంటే ఫ్యాక్టరీ నుంచి వచ్చే పొగలాగా తయారవుతుంది. మరి ఈ పొగను బయటకు పంపాలి కదా, అందుకే అది మళ్లీ రక్తాన్ని పట్టుకుని ఊపిరితిత్తుల వైపు రిటర్న్ జర్నీ స్టార్ట్ చేస్తుంది. అలా మనం ఈ సైకిల్లో చివరి స్టేజ్కి వచ్చేశాం. బాడీ ఈ కార్బన్ డయాక్సైడ్ను బయటికి ఎలా పంపిస్తుందో చూద్దాం. ఈ మొత్తం ప్రాసెస్లో అసలు హీరో ఒకరున్నారు. ఆయనే డయాఫ్రమ్. అదొక కండరం. మనం గాలిని బయటికి వదిలినప్పుడు ఈ డయాఫ్రమ్ పైకి కదిలి ఊపిరితిత్తులను నొక్కుతుంది. ఆ ప్రెజర్కి లోపలున్న కార్బన్ డయాక్సైడ్ బయటికి వెళ్ళిపోతుంది. ఒక్కసారి ఆలోచించండి, ఈ మొత్తం ఇంత కాంప్లెక్స్ ప్రాసెస్ మనం అస్సలు పట్టించుకోకపోయినా సరే రోజుకి 20,000 సార్లు అలా జరిగిపోతూనే ఉంటుంది. మన శరీరం నిజంగా ఒక అద్భుతం కదా. ఇంత అద్భుతమైన సిస్టమ్ గురించి తెలుసుకున్నాం కదా, మరి దీన్ని ఆరోగ్యంగా చూసుకోవాల్సిన బాధ్యత కూడా మనదే. మన శ్వాసను ఎలా కాపాడుకోవచ్చో చూద్దాం. అయితే ఆస్తమా, అలర్జీలు, అన్నింటికన్నా ముఖ్యంగా మన చుట్టూ పెరిగిపోతున్న పొల్యూషన్, ఇలాంటి వాటి వల్ల ఈ నేచురల్ ప్రాసెస్కి అప్పుడప్పుడు బ్రేకులు పడుతుంటాయి. కాని కంగారు పడాల్సిన పనిలేదు. కొన్ని మంచి అలవాట్లతో మన రెస్పిరేటరీ సిస్టమ్ను స్ట్రాంగ్గా మార్చుకోవచ్చు. రోజూ కొన్ని నిమిషాలు డీప్ బ్రీదింగ్ ప్రాక్టీస్ చేయడం, ప్రాణాయామం లాంటివి చేయడం, వీలైనంతవరకు ఫ్రెష్ ఎయిర్ పీల్చడం, అలాగే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయడం, ఇవన్నీ మన లంగ్స్ని చాలా బలంగా చేస్తాయి. అంతేకాదు, మనసును కూడా ప్రశాంతంగా ఉంచుతాయి. నిజమే, ఈ మొత్తం ప్రాసెస్ ఒక ఆటోపైలట్ మోడ్లో జరిగిపోతోంది. కానీ ఎప్పుడైనా కావాలని స్పృహతో ఒక్క శ్వాసను నెమ్మదిగా లోతుగా తీసుకుంటే అది శరీరం మీద, మనసు మీద ఎంత పవర్ఫుల్ ఎఫెక్ట్ చూపిస్తుందో గమనిస్తే అర్థమవుతోంది. ఆ ఒక్క క్షణం మన కంట్రోల్లో మనం ఉంటాం. అదే శ్వాసలో ఉన్న అసలైన మ్యాజిక్, అసలైన శక్తి.